నా దగ్గర అభివృద్ధి మంత్రం ఉంది తప్పకుండా కరెంటు ఛార్జీలు తగ్గిస్తా కరెంటు ఛార్జీలు ఇప్పించను అవసరమైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తా భగవంతుడు మనకు మంచి ఎన్ను ఇచ్చాడు ఎండలో నుంచి కరెంటు తీస్తున్నాం ఇప్పుడు భగవంతుడు మనకు నీళ్లు ఇచ్చాడు నీళ్లలో నుంచి కరెంటు తీయొచ్చు గాల్లో నుంచి కరెంటు తీయొచ్చు ఈ మూడు సమగ్రంగా ఉపయోగించుకుంటే రెండు మూడు రూపాయల కరెంట్ వచ్చేస్తుంది తమ్ముడు యూనిట్ మీ ఇంట్లోనే నోటారు వేసుకోవచ్చు అక్కడి నుంచి కరెంటు చేసి ఇంటికి పంపించి ఇంటి కాదు కూడా నెలలు వేసుకోవచ్చు మీ ఇంటి కూడా ఏసీ పెట్టుకోవచ్చు కావాలంటే అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు మీ ట్రాక్టర్ కూడా ఎలక్ట్రికల్ ట్రాక్టర్ వస్తుంది స్కూటర్ కూడా ఎలక్ట్రికల్ స్కూటర్ వస్తుంది కారు కూడా ఎలక్ట్రికల్ కారు వచ్చేస్తాయి తమ్ముళ్ళు ఇది ఊహించుకున్నప్పుడు కలే కదా మీకు